పూర్వం సినిమాల్లో కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తే, నేను ఇంగ్లీష్లో చెప్తున్నా, the relationship between wife and husband should be like fish and water but not like fish and fisherman అని చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
నిజమే. ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పింది నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు నీళ్ళల్లో చేప ఉంటే నీళ్ళకి చేపకి స్నేహితం ఉంటుంది.
చేప
నీళ్ళు చేపను బతికిస్తే చేప కూడా హాయిగా బతుకుతుంది. అదే చేపకి చేపలు పట్టేవాడికి తేడా ఏంటంటే, చేపను పట్టుకుంటే వాడు కోసి పారేస్తుంది దాన్ని, లేకపోతే అమ్ముకుంటాడు. కాబట్టి చేపకి నీళ్ళకి ఉన్న సంబంధం మంచిది, చేపకి చేపలు పట్టేవాడికి ఉన్న సంబంధం మంచిది కాదు అనేది ఈ ఇంగ్లీష్లో చెప్పిన మాట మాత్రం ఒక్కొక్క అక్షరానికి పూర్తిగా
అది అన్నారు. అది వాస్తవ జీవితంలో కూడా అలానే ఉండిద్ది అంటారా, లేకపోతే పూర్తిగా భిన్నంగా ఉండిద్ది అంటారా?
కాదు కాదు, వాస్తవ జీవితంలో కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు భర్త వలన సుఖం ఉంటుంది, భర్తకి భార్య కావాలి, భార్యకి భర్త కావాలి అనేది ఎవరికైనా తెలుసు. చేపకి నీళ్ళు ఎట్లా కావాలో, నీళ్ళకి చేప ఎట్లా కావాలో, అట్లనే భర్తకు భార్య కావాలి, భార్యకి భర్త కావాలి, ఒకరికి ఉంది.
ఇద్దరు అవసరం ఇద్దరికి ఉంది.
కానీ భర్తను లెక్క చేయదు ఆడ మనిషి. సాధారణంగా భర్త కూడా భార్యను లెక్క చేయరు. నువ్వు మొహం పాడు కానీ నువ్వెంతలే, ఏదో నేను పెళ్లి చేసుకున్నా, కట్నం ఇచ్చిన వాడు పెళ్లి చేసుకున్నా కానీ నీ మొహం నాకు నచ్చదని చెప్పి వీడు అంటాడు. నీ మొహం పాడుగానే నాకేదో ఒకడు పని చేసి పెట్టేవాడు కావాలని చెప్పి నేను నిన్ను చేసుకుని చెప్పి ఎట్లా అంటారు తప్పితే, ఒక చేప నీరులాగా అవినావ భావ సంబంధంతో సుఖంగా ఉందామనే ఉద్దేశం లేదు. నువ్వెంత నువ్వెంత అనుకోవటంలోనే వాళ్ళకి ఆనందం ఉంది. అది పిచ్చి ఆనందం. దాన్నే ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఫూల్స్ ప్యారడైజ్, పిచ్చివాడి స్వర్గం అంటారు. అది ఆ స్వర్గంలో ఉంటున్నారు వీళ్ళు.
పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళకి పిల్లలు కలగకపోయినా సరే ఆ భార్యాభర్తల్ని విమర్శిస్తూ ఉన్నారు. అసలు పిల్లలు కలగకపోవడానికి ఎక్కువ కారణాలు ఎవరిలో ఉన్నాయంటారు? భార్యలో ఉంటాయా, భర్తలో ఉంటాయా?
ఈ సంగతి మాత్రం నాకు తెలియదు, ఇది వైద్యులు మాత్రం చెప్పగలరు. కాకపోతే పిల్లలు పుడతారని చెప్పి ఏదో ఏదో ప్రకటనలు వస్తాయి మా దగ్గరికి వస్తే
అంటే ఎవరిని ఎక్కువగా ఎవరిని విమర్శిస్తూ ఉంటారు?
ఎక్కువగా ఆడవాళ్ళనే విమర్శిస్తారు.
దేనికని?
ఎందుకో మరి తెలియదు వీళ్ళకి, ఆ విమర్శించే వాళ్ళకి కూడా తెలియదు, సైన్స్ తెలియదు, నాకు కూడా తెలియదు వైద్యం కూడా. కానీ ఎక్కువగా ఆడవాళ్ళలో లోపం అంటారు, కానీ పురుషుల్లో లోపం ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరిలో లోపం ఉంది అని నిర్ధారించడం మాత్రం నాకు తెలియదు. లోపం మాత్రం పురుషుల్లో ఉంటుందని నాకు తెలుసు, చెప్పంగా విన్నా, పెద్దవాళ్ళు చెప్తే, డాక్టర్ చెప్తే విన్నా.
ఓకే.
లోపం ఆడవాళ్ళలో కూడా ఉంటుందని డాక్టర్ చెప్తే విన్నా. కానీ వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టకపోవడానికి కారణం భర్త కారణమా భార్య కారణమా అది మాత్రం నాకు తెలియదు. అది డాక్టర్లు వాళ్ళని పరీక్ష చేసి మాత్రమే చెప్పగలరు. కానీ ఇప్పుడు మామూలుగా డాక్టర్లు కూడా చెప్పలేరు. వాళ్ళు కూడా
కానీ ఇటువంటి సందర్భాల్లో వాళ్ళని విమర్శించడం కూడా కరెక్ట్ కాదేమో కదా.
పెద్ద పొరపాటు. ఏమిటి, మనకు పిల్లలు పుట్టలేదు, మన నేచర్ ఎట్లా, మన ప్రకృతి ఎట్లా ఉంది, దానికోసం ఎందుకు బాధపడటం అని చెప్పి భర్తని భార్యను వదిలిపెట్టడం అనేది పెద్ద పొరపాటు. తర్వాత పిల్లలు పుట్టలేదని చెప్పి వేరే ఒక పూర్వం ఈ సంప్రదాయం ఉండేది, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, అది కూడా నాకు ఇష్టం లేదు. పుట్టకపోతే పుట్టకపోయావు, ఏం పోయింది, పుట్టకపోయినా బాధ లేదు, పిల్ల పుట్టకుండా కూడా జీవించవచ్చు. వృద్ధాప్యంలో ఎవరన్నా గవర్నమెంట్
అంటే అదే కదా సమాజం ఎలా ఉందంటే పెళ్ళైన దాకేమో పెళ్లి చేసుకోండి పెళ్లి చేసుకోండి అని సావగొడుతున్నారు, పెళ్ళైన తర్వాత పిల్లలు కలగలేదని సావగొడుతున్నారు, పిల్లలు కలిగిన తర్వాత వాళ్ళని పెంచి పోషించలేదని సావగొడుతున్నారు. అన్ని విధాలుగా సావగొడుతున్నారు. అబ్బా, ఒక మంచి మనిషి మంచి మాటలు చెప్పి కూర్చోబెట్టి సమస్యలు తీర్చేవాడు ఒకళ్ళు కూడా కనిపించలే.
పూర్తిగా నిజం. అసలు మనిషి ఏంటంటే ఎంతసేపు చావడానికి చచ్చే మార్గాన్ని చూస్తుంటే తప్పితే సుఖపడే మార్గాన్ని చూడట్లే. అందరం చద్దాం, అందరం ఏడుద్దాం, కానీ సుఖపడేవాడు కానీ ఆనందించేవాడు కానీ ఒక్కడు కూడా ఉండకూడదు. ఇప్పుడు నేను ఒక మనిషిని, ఎదుటి మనిషిని నవ్వించడానికి ఒక జోకేస్తా. ఇవాళ వేసా నేను ఒక కొలతకు పోతే స్థలం కొలవడానికి పోతే సరదాగా ఒక జోక్ వేసా. ప్రతి వాడికి ఒళ్ళు మండింది, ఏంటి మేము బచ్చాగాలం అని జోకు నవ్వటానికి. అది నవ్విద్దామనే ఉద్దేశం అది మంచి ఉద్దేశం కదా, మిమ్మల్ని ఏడిపిద్దామనే ఉద్దేశం లేదు కదా అంటే నా జోకులు విని వాళ్ళు మంట మండి పనికిరాని ఏడిపించే జోకులు వేశారు నాకు తిరిగి. మనిషి ఏడిపిస్తే మగోడు కానీ నవ్విస్తే వాడు ఏంటి చేతగానోడు నవ్విస్తాడు అనే భావం ఉంది. ఇప్పుడు ఈ విషయానికి సంబంధించింది కాకపోయినా కూడా ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. మనిషి అప్పు ఎగ్గొడితేనే మగోడు, తీరిస్తే ఉంది వాడు చేతగానోడు, అటువంటి భావం కూడా ప్రజల్లో
అలానే మగాడు ఎక్కువ మందితో పోతేనే మగాడు,
మగవాడు అంటారు. ఆడ మనిషి కూడా అంతే, ఆడ మనిషి ఎక్కువ మంది పోతే అబ్బా ఆ మనిషి ఆడ మనిషి అని చెప్పి కూడా అంటారు.
వాళ్ళే గొప్ప సమాజానికి.
గొప్ప గొప్ప కింద లెగ్గట్టుకుంటున్నారు. అది సుఖంగా భర్తని బాగా చూసుకునే భార్యని ఒట్టి తెక్కల మనిషి అని చెప్పి కూడా అంటారనమాట. అట్లా ఉంది పరిస్థితి. ఎంతసేపు కూడా నేను నవ్వించడానికి ప్రయత్నం చేస్తే జనానికి ఒళ్ళు మండుతుంది, ఏడిపించడానికి ప్రయత్నం చేస్తే జనం అంటారు అబ్బా ఎంత తెలివి ఏడిపిస్తుండు అని చెప్పి అంటున్నారు అనమాట. అందుకని నవ్వడం అంటే మానవ జాతికి ఒక శత్రువు అయిపోయింది, ఏడవటం అనేది ఒక ఇష్టం అయిపోయింది. నవ్వించేవాడు ఉండకూడదు, నవ్వటం ఉండకూడదు. ఈ ప్రపంచంలో అందరం ఏడుద్దాం, ఏడిపిద్దాం, ఈ సిద్ధాంతంలో ఉన్నారు జనం.
ఎక్కువ సమాజంలో ఎక్కువ ఏమంటారంటే మగాడు చెడిపోవడానికి కారణం ఆడదే అంటారు. మరి ఆడది చెడిపోవడానికి ఎవరు కారణం అంటారు?
మగవాడు చెడిపోవడానికి కారణం ఆడదని కొంతవరకు నేను నమ్ముతా, కానీ పూర్తిగా అంత ఇదేం లేదు. మగవాడు కూడా మామూలుగా చెడిపోతూనే ఉంటాడు. ఆడ మనిషి చెడిపోవడానికి కారణం మగవాడు కాదు, ఆడ మనిషి చెడిపోవడానికి కారణం తన అహంకారం, మగవాడిని ఏడిపిద్దామనే ఒక బుద్ధి. మొగుని ఏడిపించాలా. ఒక 10 మంది చెడితే నేను నా చెడుతనాన్ని చూసి, నేను చెడుతనాన్ని చూసి నా మొగుడు ఏడుస్తాడు, నా మొగుడు ఏడిస్తే నాకు సంతోషం అని చెప్పి భర్తని ఏడిపించడానికి చెడుద్దే తప్పితే, కొంతమంది సుఖానికి కూడా కొంతమంది చెడుతారు. చట్టం అంటే కొంతమంది సంబంధాలు పెట్టుకుంటారు. కానీ ఎక్కువ మంది ఏం చేస్తారంటే భర్తని ఏడిపించడానికి సంబంధాలు పెట్టుకుంటారు. ఒక మనిషి నచ్చకపోయినా సరే తన భర్తకి ఆ మనిషికి శత్రుత్వం ఉంది, అందుకని తన భర్త శత్రువుతో సంబంధం పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది భార్య ఎంతసేపటికి కూడా. ఆ మనిషి బాగలేకపోయినా పర్లేదు, అక్కడ డబ్బులు అయినా పర్లా, ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఆ మనిషితో సంబంధం పెట్టుకుంటే నా మొగుడు ఏడుస్తాడు, అందుకని ఏడిపించడానికైనా సరే ఆ మనిషితో సంబంధం పెట్టుకోవాలి అనే భావన ఉంది. అదే నేను చెప్పాను కదా, ఎంతసేపటికి ఎదుటివాడిని ఏడిపించే రందిలో జనం ఉంటారు తప్పితే నవ్వించే రందిలో ఉండలేదు. అందరూ ఏడిపిస్తున్నారు, అందరూ ఏడుస్తున్నారు, నవ్వే లేకుండా పోయారు ప్రపంచంలో. మనం అంతా ఏడవటానికి పుట్టాం, మనం చావటానికి పుట్టామని చెప్పే ఉద్దేశంలో జనం ఉన్నారు, కానీ హాయిగా బతుకుదామనే ఉద్దేశంలో జనం లేరు అసలు.
కొంతమంది చెప్తే నేను విన్న మాట ఏంటంటే, వివాహ జీవితంలో ఆడది పక్కలో ఉన్నంతసేపు మగాడికి స్వర్గంలాగా కనిపిస్తుందంట, ఆడది పక్కలో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత దెయ్యంలాగా కనిపిస్తుందంట. అంటే పక్కలో ఉన్నంతసేపు దేవతలాగా, పక్క నుంచి బయటకు వెళ్ళిన తర్వాత దెయ్యంలాగా కనిపిస్తుంది అన్నారు. ఇది నిజమే అంటారా వాస్తవ జీవితంలో?
నా ఉద్దేశంలో నిజం కాదు. కాకపోతే ఏంటంటే ఈ మాటలు వినటానికి మాత్రం అందంగా ఉంటాయి, సొంపుగా ఉంటాయి, కానీ అసలు మాత్రం అట్లా కాదు. పక్కలో ఆడ మనిషి ఉంటే రంభలాగా ఉంటుంది అని అంటే
అంటే మగాడికి సుఖంగా ఉంటుందంట.
ఉంటుంది అని నిజంగా పక్కలో ఆడ మనిషి ఉంటే సుఖంగా ఉంటుంది అనే కనుక ఉంటే ఎంతో మంది మనుషుల్ని చూస్తుంటా నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు అక్కడ కూర్చొని మా ఇంటి ముందు కూర్చొని అక్కడ అరుగుల మీద కూర్చొని మాట్లాడుతూ ఉంటారు మగ మనుషులంతా కూడా. హాయిగా భార్య పక్కలో పడుకుని సుఖంగా ఉండక అర్ధరాత్రి దాకా బజార్లో ఉంటాం ఎందుకు? భార్య దగ్గర పోతే భర్త మంచం మీద భార్య ఉంటే స్వర్గమే కదా, రంభే కదా భర్త భార్య. మరి ఆ మంచాన్ని వదిలిపెట్టి బజార్లో అరుగుల మీద కూర్చొని కబుర్లు చెప్పుకోవడం ఏంటి వీళ్ళు? అంత ఒట్టి మాట చెప్పుకోవడానికి ఈ మాట అందంగా ఉంటుంది, కానీ వాస్తవానికి అది కాదు. భర్త భార్య మంచం మీద ఉన్నా కూడా పక్కలో బల్లిలాగా ఉన్నా ఉండొచ్చు, లేకపోతే ఒక విషసర్పం మన పక్కన పడుకుంది అన్నట్టుగా కూడా ఉండొచ్చు, తేలు జరులు పాకినట్టుగా ఉన్నా ఉండొచ్చు. అది మాత్రం మంచంలో ఉంటే రంభలాగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది, మంచం దిగిన తర్వాత ఆకర్షణ పోతుంది అనేది మాత్రం అనటానికే ఈ మాట సొంపుగా ఉంటాయి, కానీ వాస్తవానికి మాత్రం పూర్తిగా విరుద్ధం. భార్యని పక్కలో చూసి విషసర్పం నా పక్కలో ఉందని అట్లా ఉడికిపోయే వాళ్ళు ఉంటారు, కానీ పక్కలో బల్లెలాగా చూస్తారు తప్పితే మంచం మీద భార్య అందంగా ఉంటుందని ఆకర్షణీయంగా ఉంటుందని మాత్రం ఎవరు అనుకోరు. భార్య కాదు, అక్కడ ప్రియురాలు కూడా అంతే. ఈ ప్రియురాలు ఎంతసేపటికి కూడా వాడు అనుభవించి బయటకు పోదామని చూస్తారు, కానీ కాసేపు సరసం ఆడుకుంటుందాం, ఫోర్ ప్లే కానీ ఆఫ్టర్ ప్లే కానీ ఇటువంటి చేద్దామనే ఉద్దేశం ఉంటలా. ఏం చేస్తారు కానీ గబాన్ని సెర్చ్ చేసి గబాన్ని బయటపడిపోతారు తప్పితే అక్కడ ఉండటానికి ఇష్టపట్టలా. ఆ మనిషి అంటే రోత అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మా నోరెత్తే మాట్లాడి మాట్లాడి అట్లనే ఉంటాయి, వీడు అంతే నోరెత్తే దరిద్రం మాటలు ఉంటాయి. కాబట్టి వీడు తొందరగా పోతే బాగుండు నేను ఆమె అనుకుంటుంది, ఆమె తొందరగా పోతే బాగుండు వీడు అనుకుంటాడు. కానీ ఆకర్షణ మంచం మీద కానీ ఎక్కడ కానీ ఆకర్షణ మాత్రం ఉండనే ఉండదు వాళ్ళకి.